రెసిపీ వచ్చేసి గోకరకాయ కర్రీ. చూడండి, చపాతీలకి రైస్లోకి చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా. ఇది కొబ్బరితో చేసినది. మీరు కూడా ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మా ఛానల్ని. చూడండి, ఈజీ రెసిపీ ఇది, మనం టూ మినిట్స్లో చేసుకోవచ్చు. ఈజీ, చాలా ఈజీ.
మస్తు నూనె కాగింది.
పచ్చిమిర్చి, ఉల్లిగడ్డలు వేయాలి ఆయిల్లో. ఒక స్పూన్ పసుపు వేసుకోవాలి. ఇప్పుడు ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇప్పుడు కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు వేసుకోవాలి. గోకరకాయల రెసిపీలో పచ్చి కొబ్బరి వేసుకోవాలి. అది వేసుకుంటే బాగా టేస్ట్ అవుతుంది. ఇప్పుడు గోకరకాయ వేసుకోవాలి. ఇప్పుడు బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు కొన్ని పాలు పోసుకోవాలి. రెండు విసిల్లు పెట్టుకోవాలి. మూత ఓపెన్ చేసుకోవాలి. చూడండి, ఉడికింది. ఇప్పుడు పచ్చి కొబ్బరి వేసుకోవాలి. పచ్చి కొబ్బరి వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. బెండు కొబ్బరి కూడా వేసుకోవచ్చు, కానీ పచ్చి కొబ్బరి వేసుకుంటే టేస్ట్ మాత్రం చాలా బాగా వస్తుంది.